ఎంఆర్పీఎస్ తిరుపతి జిల్లా ఇన్ఛార్జి వి దేవదాసు మాదిగ ఆదివారం వెంకటగిరి పట్టణంలోని ఆర్ఎన్బి అతిథి గృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరించి మాదిగలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో న్యాయం జరగాలన్న లక్ష్యంతో స్థాపించిన పార్టీ ఎంఆర్పీఎస్ పార్టీ అన్నారు. జూలై ఏడు నాటికి ఈ పార్టీ ఆవిర్భవించి ముప్పై వసంతాలు పూర్తి చేసుకుని ముప్పై ఒకటవ వసంతంలోకి అడుగుపెడుతుందని, ఈ సందర్భంగా ప్రతి గ్రామంలోనూ ఎంఆర్పీఎస్ జెండాలు ఆవిష్కరణ జరుగుతుందని, ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో తిరుపతి జిల్లా కోఆర్డినేటర్ శివమాదిగ, వెంకటగిరి ఇన్ఛార్జ్ రవిమాదిగ, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎస్సీ రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించి మాదిగలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో న్యాయం జరగాలనే లక్ష్యంతో స్థాపించినటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం జులై ఏడు నాటికి ముప్పై వసంతాలు పూర్తి చేసుకొని ముప్పై ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో ప్రతి గ్రామంలోనూ ఎంఆర్పిఎస్ నూతన జెండాలు ఆవిష్కరణ చేసుకొని ఒక పండగ వాతావరణంలో జరిపించాలని, ఒక్క గ్రామం కూడా ఎంఆర్పిఎస్ జెండా లేకుండా ఉండటానికి వీల్లేదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రతి గ్రామంలో నూతన గ్రామ కమిటీలు వేస్తున్నాం. దీనిలో భాగంగా తిరుపతి జిల్లా ఇన్ఛార్జిగా వచ్చినటువంటి నేను ఈ యొక్క మండల సమీక్ష సమావేశానికి హాజరవడం జరిగింది. మండల ఇన్ఛార్జిగా అన్న పెద్దలు రవికుమార్ మాదిగ గారిని మేము ఇక్కడ నియమించాం. అన్నగారి ఆధ్వర్యంలో ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామంలో పని వేగవంతంగా జరుగుతూ ఉంది. అయితే ఈ సమాజానికి మేము స్పష్టంగా తెలియజేసుకోవటం ఏంటంటే, రేపు జరగబోయేటువంటి ఆ దిమ్మెలు యొక్క జెండావిష్కరణలు ప్రతి గ్రామంలో జరుగుతున్న దృష్ట్యా మీరు కూడా సమాజంగా మేము ఎంతో మీకు సహాయ సహకారాలు అందించాం. అది వృద్ధులకైతేమి, వితంతువులకైతేమి, వికలాంగులకైతేమి మేము చేసిన సమాజ సేవ సామాజిక సేవగా మారి ఈరోజు రాష్ట్రపతి చేతుల మీదుగా మందకృష్ణ మాదిగ గారు పద్మశ్రీ తీసుకోవడం జరిగింది. ఈ పద్మశ్రీ రావడం అంటే అది మాకొక్కరికి వచ్చినట్టుగా మేము భావించడంలా నిన్ననే అన్నగారికి వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఇంకా అనేక సంఘాలు కూడా అన్నగారికి సన్మానం చేయాలనే ఉద్దేశంతో అనేక సంఘాలు కూడా ఆహ్వానిస్తూ ఉన్నాయి.
ఈ నేపథ్యంలో ప్రతి గ్రామంలో కూడా మేము ప్రజాప్రతినిధుల్ని, వాళ్ళు సర్పంచ్ అయితేమి, వార్డు మెంబర్లు అయితేమి, ఎంపీటీసీలు అయితేమి, జడ్పీటీసీలు అయితేమి, చివరికి ఎమ్మెల్యేలు, ఎంపీలను కూడా అందరినీ కూడా మేము ఆ యొక్క జెండా ఆవిష్కరణకి పిలుస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే బాధ్యతలు తీసుకుని ఉన్నారో బాధ్యతలు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మండలంలో కష్టపడి పనిచేసి ప్రతి ఒక్క గ్రామంలో మాదిగ జెండా అయినటువంటి ఎంఆర్పిఎస్ ఆత్మగౌరవ పతాకాన్ని ఎగరవేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.